టీడీపీ ఎంపీలతో సీఎం చంద్రబాబు భేటీ కొనసాగుతోంది. పార్లమెంట్లో అనుసరించాల్సిన వ్యూహాలపై ఎంపీలకు సీఎం చంద్రబాబు దిశానిర్దేశం చేస్తున్నారు. కేంద్రం నుంచి రావాల్సిన నిధుల కోసం కృషి చేయాలని సూచించారు. అమరావతి, పోలవరం ప్రాజెక్టు కోసం రావాల్సిన నిధులపై చర్చ కొనసాగుతోంది. కేంద్రంతో సమన్వయం కోసం ఒక్కో ఎంపీకి ఒక్కో శాఖను కేటాయించారు. విశాఖ స్టీల్ ప్లాంట్ను మళ్లీ గాడిన పెట్టేందుకు చేపట్టాల్సిన చర్యలపై చర్చ కొనసాగుతోంది. టీడీపీ ఎంపీలతో సీఎం చంద్రబాబు భేటీ కొనసాగుతోంది. పార్లమెంట్లో అనుసరించాల్సిన వ్యూహాలపై ఎంపీలకు సీఎం చంద్రబాబు దిశానిర్దేశం చేస్తున్నారు. కేంద్రం నుంచి రావాల్సిన నిధుల కోసం కృషి చేయాలని సూచించారు. అమరావతి, పోలవరం ప్రాజెక్టు కోసం రావాల్సిన నిధులపై చర్చ కొనసాగుతోంది. కేంద్రంతో సమన్వయం కోసం ఒక్కో ఎంపీకి ఒక్కో శాఖను కేటాయించారు. విశాఖ స్టీల్ ప్లాంట్ను మళ్లీ గాడిన పెట్టేందుకు చేపట్టాల్సిన చర్యలపై చర్చ కొనసాగుతోంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతిని అడిగి తెలుసుకుందాం లైవ్ ద్వారా. కాంతి,
శ్వేత, పార్లమెంటరీ టీడీపీ పార్లమెంటరీ భేటీ కొనసాగుతుంది. దాదాపు రెండు గంటలకు పైగా ఈ సమావేశం కొనసాగుతుంది. ఎంపీలు పార్లమెంట్లో వ్యవహరించాల్సిన తీరు, అలాగే రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశాలను లేవనెత్తే అంశాలకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు ఎంపీలకు దిశానిర్దేశం చేపడుతు చేస్తున్నారు. అలాగే అమరావతి అంశము, పోలవరం అంశం అనేవి కీలకంగా ప్రస్తుతం andhrapradesh రాష్ట్రానికి ఉన్న నేపథ్యంలో వీటికి సంబంధించి ఎటువంటి ఇది తీసుకోవాలి, స్టాండ్ తీసుకోవాలి అనే అంశానికి సంబంధించి, అలాగే ఇప్పటికే రెండు సార్లు సీఎం అయిన తర్వాత చంద్రబాబు నాయుడు ఢిల్లీకి వెళ్ళి పెద్దలను కలిసి వచ్చిన పరిస్థితి ఉంది. సో ప్రధాని మంత్రితో పాటుగా కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్, అమిత్ షాతో కూడా మాట్లాడి చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి సంబంధించినటువంటి అనేక అంశాలపైన వారితో చర్చించిన చర్చించి వచ్చారు. ఈ నేపథ్యంలో దానికి సంబంధించి పార్లమెంట్లో కొన్ని బిల్స్ పాస్ అవుతేనే కొన్ని andhrapradesh నిధులు వచ్చే అవకాశం ఉంటుంది. సో రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధుల అంశానికి కూడా కొంత ప్రస్తుతం andhrapradesh ఆర్థికంగా లోటులో ఉన్న నేపథ్యంలో రాష్ట్రానికి నిధులు కేటాయింపు విషయంలో కొంత ఎంపీలు చొరవ తీసుకుని ముందుకు వెళ్లాలని కూడా సీఎం చంద్రబాబు నాయుడు సూచించినట్లుగా తెలుస్తోంది. ఇక విశాఖ స్టీల్ ప్లాంట్ అంశం ఏదైతే ఉందో స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి అంశాన్ని కూడా అక్కడ పార్లమెంట్లో పార్లమెంట్ వేదికగా చర్చించాలని కూడా సీఎం chandrababu నాయుడు తెలిపారు. దీంతో పాటుగా ఏదైతే రాష్ట్రానికి సంబంధించినటువంటి అవసరాలు ఏమున్నాయనే విషయాన్ని ఎంపీలకు తెలియజేసేందుకు ఈ భేటీలో మంత్రులను కూడా పాల్గొనాలని చెప్పి సీఎం chandrababu నాయుడు పిలుపునివ్వడంతో రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులంతా కూడా ఈ భేటీలో పాల్గొనడం జరిగింది. దాదాపుగా రెండు గంటల నుంచి కూడా పార్లమెంటరీ భేటీ అయితే కొనసాగుతుంది. మరి కాసేపట్లో ఈ భేటీ ముగిసే అవకాశం కనిపిస్తా ఉంది. ఇక్కడ నుంచి chandrababu నాయుడు ప్రతి శనివారం కూడా పార్టీ కేంద్ర కార్యాలయంలో కార్యకర్తలు, నాయకులతో భేటీ అవుతున్నారు. ఈ నేపథ్యంలో దానికి సంబంధించి మరి కాసేపట్లో ఇక్కడ నుంచి chandrababu నాయుడు మంగళగిరిలోని పార్టీ కార్యాలయానికి వెళ్లే అవకాశం ఉంది. Shweta.
Right Kanthi, thank you.